Question number six. పరమాత్మను తెలుసుకునేందుకు లేదా మోక్షం పొందేందుకు వైదిక మార్గం ఒకటే మార్గం అంటారా, లేదా అదొక మార్గం అంటారా? ఒకవేళ ఒకటే మార్గం అయితే ఈ భారతదేశం లేదా అంతకుముందు ఈ ఖండంలో ఏదైతే మహా ఈ మహాసముద్రం ద్వారా సెపరేట్ అవుతున్న ఈ ఖండం తప్పించి మిగతా వాళ్ళందరికీ భగవంతుడు ఎందుకు ఆ మార్గాన్ని ఇవ్వలేదు?
ఓ నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Sudhakar Rao గారి ప్రశ్నలు నిన్న మనం కొన్ని చేశాము, ఇవాళ కొన్ని చేద్దాం. ఇవాళ ఆయన ఆరో ప్రశ్నగా అడిగింది ఏంటంటే, ఒకవేళ వైదిక మార్గం ఒక్కటే మోక్షానికి మార్గం అయితే, ఫస్ట్ ప్రశ్న ఏంటంటే వైదికం ఒకటేనా అని, వేదం ద్వారానేనా? రెండోది ఏంటంటే, అయితే మిగతా దేశాల పరిస్థితి. వైదిక మార్గం ఒక్కటే మోక్షానికి మార్గం అండి, ఇంకొక మార్గం లేదు. అన్యదా శరణం నాస్తి, వేదమే శరణం, ఇంకోటి లేదు. సో మీరన్నట్టు వేరే ఖండాల వాళ్ళకి వాళ్ళకి వేదం ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వలేదు కదండి, వాళ్ళు తీసుకోలేదు. ఉదాహరణకి మన భారతదేశంలోనే చూడండి, ఇంతమంది ముస్లిమ్స్, ఇంతమంది క్రిస్టియన్స్, ఇంతమంది ఏథీస్టులు, ఇంతమంది జైనులు, బౌద్ధులు, సిక్కులు, ఇంకా వైష్ణవులు, శైవులు, రకరకాల మతాలు ఉన్నాయి. అందరూ వేదాన్ని పాటిస్తున్నారా? వేద మార్గమే చూస్ చేసుకున్నారా? లేదు. వాళ్ళ గురువులు చెప్పినవి కొంత, ఇంకా ఇంకెవరో చెప్పింది ఇంకొంత, ఎవరో ఇక మాకు ఆయనే ఇక దిక్కు అన్నట్టు ఇంకొకరిని ఉన్న పెట్టుకొని ఇట్లా మొత్తానికి వాళ్ళు అలా వేళ్లాడుతున్నారు. వేదం మీద ఆధారపడలేదు. ఉదాహరణకి వైష్ణవులు తీసుకున్నాం, వాళ్ళకి అవతారము శ్రీకృష్ణుడు అవతారము, రాముడి అవతారము, విష్ణువు యొక్క అవతారము, ఇది వెరీ ఇంపార్టెంట్. శంకు చక్రాలు ఇక్కడ వేసుకుంటారు, ముద్రలు వేసుకుంటారు. వాళ్ళకి పుట్టుకతో రాలేదు కదా, అందుకని వాళ్ళు శంకు చక్రాలని వాళ్ళు వేడి చేసి అది వేస్తారు. సో ఇది మరి అవసరమా? శైవులు ఉన్నారు, వాళ్ళు లింగధారణ చేస్తుంటారు. సో అంటే ఏంటి, ఒక యజ్ఞోపవీతంలా ఉండి దానికి ఒక శివలింగాన్ని కట్టుకొని ఉంటారు, అది వాళ్ళ ఆచారం అంటారు. అట్లా రకరకాల ఆచారాలు. ఇక సిక్కుల సంగతి మీకు తెలుసు, టర్బైన్ పెట్టుకొని దానిలో ఏవో పదార్థాలు పెట్టుకుంటారు. అలానే జైనులు, బౌద్ధులు వాళ్ళ వాళ్ళ ఆచారం. ఇక క్రిస్టియన్స్ అయితే చెప్పనే అక్కర్లే, సిలువ వేసుకుని తిరుగుతూ ఉంటారు. అలానే ముస్లిమ్స్ వాళ్ళ పద్ధతి వాళ్ళు వేరు. ఇలా రకరకాల పద్ధతుల్లో వాళ్ళు మెలుగుతున్నారు. కాబట్టి ఇక్కడ భారతదేశం నుండి వేదం ఉందని తెలిసి, వేదము చెప్తున్నామని తెలిసి కూడా అవి పద్ధతులు పాటిస్తున్నారు.
అంటే ఏంటి, వాళ్ళకి వేదంతో పని లేదు. వేదంతో పని లేని వాళ్ళు ఇక్కడ ఉంటే ఏంటి, భూమండలం మీద ఎక్కడ ఉంటే ఏంటి, వాళ్ళు చివరికి తెలుసుకొని తెలుసుకొని తిరిగి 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 అలసిపోయి మళ్ళీ వేదం దగ్గరికే వస్తారు. అనేక జన్మలు తీసుకొని వేదం దగ్గరికి రావాల్సింది తప్పదు. పరమాత్మను అన్యాయం చేయలేదు, వాళ్ళకు వాళ్ళే అన్యాయం చేసుకుంటున్నారు. ఇప్పుడు నేను ఇంత చెప్తున్నాను, వింటున్నారు, వేదం నేర్చుకున్న వాళ్ళు ఎంతమంది? సో సింపుల్ ప్రశ్న, మీరు మీరే అడగండి, తెలిసిపోతుంది. అది తెలుసుకోవాలి అంటేనే తెలుసుకుంటారు, ఇంకా వేరే మార్గం ఏదీ లేదని తెలిసిపోతుంది, వస్తుంది ఆ జ్ఞానం ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. వచ్చినప్పుడు వేదం కావాలి అనే మార్గం తెలుసుకుంటారు, పరమాత్ముడు వాళ్ళకి మార్గం.
Question number seven. మీరిచ్చే వివరణలు ఎక్కువగా త్రైతవాదంకి అనుగుణంగా ఉంటాయి. కానీ వ్యూవర్స్ వేసే ప్రశ్నలన్నీ అద్వైతవాదానికి అనుగుణంగా ఏర్పడిన సంశయాలకు అనుగుణంగా ఉంటున్నాయి. సో ఈ ఇన్కంపాటబిలిటీని ఓవర్కమ్ అయ్యేటట్టుగా మీరు త్రైతవాదాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఒక ఎక్స్క్లూజివ్ వీడియో చేయగలరని ప్రార్థన. వీలైతే అద్వైతవాదం, ద్వైతవాదం, విశిష్టాద్వైతవాదం వీటన్నిటిని మీరు వాటి యొక్క ఫిలాసఫికల్ ఇన్కంపాటబిలిటీ చెప్పగలరు.
త్రైతవాదము, ద్వైతవాదము, అద్వైతము, తర్వాత విశిష్టాద్వైతం, ఇట్లా రకరకాల వాదనలు ఉన్నాయి కదా. సో వీటి గురించి ఆయన కొద్దిగా వివరంగా ఒక వీడియో చేయమన్నారు. ఇదివరకు చేశానండి, పాస్ట్లో చేశాను, ఎక్కడో పడి ఉంటుంది, వెతకాలి. సో వెతికి తీయాలి బయటికి. నాకు వెతికే సమయం ఉండదు, మీరే వెతుక్కోవాలి వెళ్ళి నా ఛానల్కి వెళ్ళి. సో అదొకటి. తర్వాత నేను చెప్పేవని త్రైతవాదానికి అనుకూలంగా ఉంటాయి కాదు, వేదానికి అనుకూలంగా ఉంటాయి. నాదొక వాదం కాదు, వేదంలో ఏముందో అది చెప్తాను, అంతేకాని వేదంలో లేనిది నేను ఊహించుకొని నా మతం నేను ఎస్టాబ్లిష్ చేయను, నాకు సంబంధం లేదు. వేదంలో ఇలా ఉంది, నీ ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే లేదు, అంతవరకు. సో అది వేదవాదం. సో అది త్రైతం అంటారా, అది ద్వైతం అంటారా, త్రైతం ఏమైతే అది. సో సో మనకిప్పుడు వేదంలో ఏం చెప్పాడంటే పరమాత్మ, జీవుడు అండ్ ప్రకృతి, ఈ మూడు అనాదులు అని చెప్పి వేద మంత్రాలు ఉన్నాయి. సో అందుకని మనం దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి వేదమే తీసుకుంటాం, ఇంకేది తీసుకోం. ఇక్కడ అద్వైతం అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పరమాత్ముడు అద్వితీయుడు, ఆయన ఒక్కడే. ఆయన ఒక్కడే అంటే ఏంటి, ఆయన్ని ఆయనలా దేవుడు ఇంకొకడు లేడు, ఈ సృష్టికర్త లేడు, ఈ కర్మలకి ఫలితాలు ఇచ్చేవాడు లేడు, ఇంకేమీ లేడు ప్రపంచంలో. అద్వితీయుడు, నా ద్వితీయుడు అదన్న. సో అందుకని అది అద్వైత వాదనలో వాళ్ళు మర్చిపోయి ఏవేవో అనుకుంటూ ఉంటారు. సరే, ఇక దానికి మనం వెళ్ళొద్దు. ప్రస్తుతం అయితే ఇది విశేషం.
Question number eight.
త్రైతం చెప్పేటప్పుడు మీరు ముఖ్యంగా రెండు పక్షులు ఒక చెట్టు మీద కూర్చుంటూ ఒక పక్షి ఫలాన్ని తింటుంది, ఇంకో పక్షి విట్నెస్గా చూస్తుంది. సో విట్నెస్గా చూసిన పక్షి పరమాత్మ, తినే పక్షి ఆత్మ, చెట్టు కొమ్మ చెట్టు ప్రకృతి అని చెప్పారు. ఈ మూడు కలిపి దేంట్లో ఉన్నాయండి? సో స్పేస్ కూడా ఉంది కదా అక్కడ. సో ఆ స్పేస్ ఫోర్త్ ఎలిమెంట్ అవుతుంది అప్పుడు. సో ఈవెన్ ప్రళయం తర్వాత కూడా ఈ మూడు అనాదిగా ఉన్నాయి, ప్లస్ ప్రళయం తర్వాత కూడా ఇవి ఉంటాయి అన్నప్పుడు ఈ మూడు దేనిలో ఉంటాయి విడివిడిగా ఉండాలంటే? పరమాత్మ, ప్రకృతి, ఆత్మ మూడు విడివిడిగా ఉండాలంటే ఈ మూడును కలిపి ఉంచే వస్తువు ఏదైనా ఉండాలి. దయచేసి వివరణ ఇవ్వగలరు.
వీరి ఎనిమిదో ప్రశ్న ఏంటంటే, ఒక మంత్రం ఉంది, ఒక చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయి, ఒకటి ఆ చెట్టు యొక్క ఫలాలను ఆరగిస్తుంటుంది, ఇంకోటి ఆరగించకుండా చూస్తూ ఉంటుంది. ఇది మనకి పరమాత్మ, ఆత్మ, జీ ప్రకృతికి ఒక బాడీ కాల్ it comparison చేస్తూ ఇచ్చాడు. వారికి డౌట్ వచ్చింది ఏంటంటే, చెట్టు ఉంది, పక్షులు ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడున్నాయి, దేనిలో ఉన్నాయి? ఇది అలంకారిక ప్రాయంగా చెప్పబడిందండి సుధాకర్ గారు. అలంకారిక ప్రాయం అంటే ఏంటంటే, నీ ముఖము చంద్రబింబము వలె ఉన్నది అంటే ఏంటి అర్థము? చంద్రుల్లాగా ఇట్లా గుండ్రంగా ఉండి దానిలో మచ్చలు ఉన్నాయా, లేకపోతే అర్ధచంద్రాకారంలో ఉండి మచ్చలు ఉన్నాయా దానిలో, లేకపోతే ఎలా ఉంది అని మనం కంపేర్ చేస్తున్నాము. మనం ఇక్కడ నీ ముఖము చంద్రబింబము వలె ఉన్నది అంటే చాలా అందంగా ఉంది. చంద్రబింబము, బింబము అంటే కంప్లీట్ కదా. సో అది ఆ బింబము చాలా బాగుంది, చాలా ఆహ్లాదాన్ని ఇస్తుంది, అట్లా నీ మొహం చూసినప్పుడు ఆహ్లాదంగా ఉంది అని చెప్పటం అన్నమాట. అంతేకాని ఇంకో అర్థం కాదు. ఒక పండు తిన్నాము, ఆ పండు తీయగా ఉంది, అబ్బా చక్కెరలాగా తీయగా ఉంది అన్నాం అనుకోండి, అర్థం ఏంటంటే చక్కెరని కాదు. అలానే ఇక్కడ కూడా ఏంటంటే అది అలంకారిక ప్రాయంగా చెప్పబడిన వర్ణన. సో పరమాత్మలోనే సమస్త సృష్టి ఉంటుంది, ప్రకృతి ఉంటుంది, జీవులు ఉంటారు. పరమాత్మ అన్నిటికీ మించి ఉంటారు. అది మనకి పురుష సూక్తంలో వస్తుంది ఆ మంత్రం యొక్క భావన. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది పరమాత్మలోనే సమస్తము ఉంది. అయితే మరి అద్వైతమే కరెక్ట్ కదండి? కాదు. పరమాత్మ ప్రకృతి కంటే వేరు, ప్రకృతి జీవుల కంటే వేరు, జీవుడు పరమాత్మ కంటే వేరు. ఎందుకంటే గుణకర్మాలు వేరు ఉన్నాయి మూడింటికి. సో మనం మూడింటిని ఒక ఘాటును కట్టలేము, తప్పు అవుతుంది. సో మూడు వేరు, ఇది వేరు. సో ఇప్పుడు మీ నెక్స్ట్ ప్రశ్న.
Question number nine. వైదిక జీవన శైలిలో వర్ణాశ్రమ ధర్మములు ఇంటిగ్రల్ పార్ట్ అని నా అభిప్రాయం. వాటిని పాటించకుండా వైదిక జీవన శైలి సాధ్యం కాదని నా అభిప్రాయం. ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వీటిని ఎలా పాటించగలం, వర్ణాశ్రమ ధర్మాలని ఎలా పాటించగలమో చెప్పగలరు?
నేను తొమ్మిదో ప్రశ్న ఏంటంటే, వర్ణాశ్రమాన్ని పాటించకుండా వైదిక జీవన శైలిని మనం పాటించలేం కదా, అది లేకుండా ఇది ఎట్లా సాధ్యమవుతుంది, ఏమైనా మెథడ్ ఉందా అని అడుగుతుంది. వర్ణాశ్రమ వ్యవస్థ మనకి పూర్వీకులు కూర్చింది ఏంటంటే, పుట్టిన దగ్గర నుంచి విద్యాభ్యాసం అయ్యేదాకా బ్రహ్మచర్య ఆశ్రమం కింద కూడగట్టి. అది కొంతమంది ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటారు, కొంతమంది ముప్పై రెండు, ముప్పై ఆరు, నలభై ఎనిమిది ఇట్లా రకరకాల సంవత్సరాల్లో కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు బ్రహ్మచర్యాన్ని. సో అలా వాళ్ళు బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండి అది కంప్లీట్ చేసుకుని అప్పుడు వివాహం చేసుకుంటారు. సో అది పద్ధతి ఉంది మన దగ్గర. సో అది పాసిబిలిటీ ఉంది. అయితే ఇప్పుడు దాన్ని పాటించట్లేదు కదా అందరూ అంటే, ఎందుకు లేదు, స్కూల్లో మీరు జాయిన్ చేస్తున్నారు పిల్లల్ని, వాళ్ళు స్కూల్ అంతా చదివి కాలేజీకి వెళ్తున్నారు, కాలేజ్ తర్వాత మీరు you know కావాలంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తూ అన్నీ అయిన తర్వాత వాళ్ళు ఉద్యోగానికి వెళ్తున్నారు. సో ఆ ఉద్యోగం చేసేటప్పుడు అర్నింగ్ అర్థ అర్థం ఉంది కాబట్టి మనకి అప్పుడు దాన్ని గృహస్థాశ్రమంలోకి వాళ్ళు అడుగు పెడుతున్నారు. సో గృహస్థాశ్రమంలో ఉన్న తర్వాత రిటైర్ అవుతారు. రిటైర్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏమంటారు దాన్ని, పెద్దలందరూ కలిసి ఒక చోట భూమి కూడి మంచి ముచ్చట్లు పెట్టుకుంటూ వాళ్ళ జీవితంలో వాళ్ళ అనుభవాలన్నింటినీ పంచుకుంటూ ఉంటారు అన్నమాట. సో అదొక ఆశ్రమం. ఇది కాకుండా సన్యాసం సన్యాసం అందరికీ కాదు, కేవలము వేదము చదివి వేదాన్ని ప్రచారం చేసే బ్రాహ్మణులకు మాత్రమే. అంటే వేదము చదివిన వాడు, ఆ వేదాన్ని ఇదివరకు టీచింగ్ చేసిన వాడు, వాళ్ళకే సన్యాస అధికారం, ఇంకెవరికి లేదు. క్షత్రియులకు లేదు, వైశ్యులకి లేదు, శూద్రులకి లేదు. సో అంటే ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బ్రహ్మచర్య ఆశ్రమము, గృహస్థాశ్రమం ఈ రెండు సంపూర్ణంగా చేసుకొని మూడో ఆశ్రమంలోకి అడుగు పెట్టాలి. ఈ మూడో ఆశ్రమము చాలా ఇంపార్టెంట్. కానీ ఈ ఆశ్రమంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసే ఉంటారు, పిల్లల నుంచి దూరంగా ఉంటారు. ఉండి వాళ్ళు అక్కడ ఉన్న తర్వాత ఎప్పుడైతే ఆ ఆశ్రమంలో ఇంకా సరిపోయింది, నేను సన్యసిస్తాను అనుకున్నప్పుడు అతను భార్యను తీసుకెళ్లి పిల్లల దగ్గర వదిలిపెట్టి తను సన్యసించవచ్చు. ఇది మనకి మన వర్ణాశ్రమ ధర్మాల్లో ఉంది. ఈ రోజుల్లో ఎట్లా సాధ్యము అంటే, సాధ్యం చేసుకుంటే అన్నీ సాధ్యమే, సాధ్యం చేసుకోలేకపోతే, ఎందుకంటే గవర్నమెంట్ సిస్టమ్ అంతా, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా మారిపోయింది. ఆ మారిన సిస్టంలోకి వచ్చేసాం మనం ఆల్రెడీ. వచ్చేసినప్పుడు అది పాటించడం కష్టం. ఇప్పుడు మనం పీఠాధిపతులను చూస్తుంటాం, కొంతమంది పన్నెండేళ్లకే పీఠాధిపతులు అయిపోతుంటారు. అది ఎక్కడ గొడవ నాకు తెలియదు. పీఠ పీఠానికి అధిపతి అవ్వాలంటే నాలుగు వేదాలు చదువుకొని అవ్వాలి కదా, అవ్వకుండానే అయిపోతున్నారు. అంటే ఏమిటి, అక్కడ వాళ్ళు ఒక మహత్యాన్ని అంటగడుతున్నారు దలైలామా లాగా. దలైలామా బాలుడుగా ఉన్నప్పుడు తెచ్చి దలైలామా చేస్తుంటారు. ఇవన్నీ కూడా మీరు జైనుల్లో కూడా చూస్తారు, బౌద్ధుల్లో చూస్తారు, ఎట్లనే ఇప్పుడు హిందువుల్లో కూడా చూస్తున్నారు. సో ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది నాలుగు వేదాలు చతుర్వేదాలు చదువుకున్నవాడు కనీసం ఒక వేదన్నా చదువు వేదమన్నా చదువుకున్నవాడు తను బోధించే స్థితిలో ఉంటే కానీ ఈ బ్రహ్మచర్య ఆశ్రమాన్ని వదిలిపెట్టి గృహస్థాశ్రమంకి వెళ్ళలేడు. సో అది మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. సో వానప్రస్థాశ్రమం అన్నది ఓన్లీ ఈ గృహస్థాశ్రమంలో సాటిస్ఫై అయిన తర్వాత వెళ్ళేది, వానప్రస్థాశ్రమంలో సాటిస్ఫై అయిన తర్వాత వెళ్ళి సన్యాసాశ్రమం. ఇది పాసిబిలిటీ ఉంది, ఈ రోజుల్లో కూడా పాసిబిలిటీ ఉంది. ఆ పాసిబిలిటీ మీరు చేసుకోవాలా చేసుకోకూడదా అన్నది మీ చేతుల్లో. కొంతమంది అంటే దీనికి ఏమైనా ఏజ్ లిమిట్ ఉందా అంటే ఏ ఏజ్ లిమిట్ లేదు. బ్రహ్మచర్యం చూడండి, పాతికేళ్లకి విద్యాభ్యాసం అయిపోవచ్చు, లేదా నలభై ఎనిమిది ఏళ్ళ దాకా కంటిన్యూ చేసుకోవచ్చు. మరి అప్పుడు వివాహం చేసుకున్నవాడు, మరి గృహస్థాశ్రమం అప్పుడు అడుగు పెట్టినవాడు ఏ డెబ్బైలో డెబ్బై ఐదులోనో ఎనభైలోనో అప్పుడు వానప్రస్థానికి వెళ్తాడు. అప్పుడు వానప్రస్థానికి వెళ్ళి అప్పుడు అక్కడి నుంచి సన్యసించాలి. మనం దానికి ఎగ్జాంపుల్ తీసుకుందాం, శ్రీకృష్ణుని తీద్దాం. శ్రీకృష్ణుడు బ్రహ్మచ బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నాడు. ఆ తర్వాత గృహస్థాశ్రమం అడుగుపెట్టిన తర్వాత వానప్రస్థాశ్రమానికి వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు? భార్యను వదిలేసి వెళ్ళిపోయాడు. మీరు మోసల పద్యం తర్వాత పర్వంలో ఉంటుంది. సో మీరు అది చూస్తే మీకు అర్థమైపోతుంది. అలానే ధర్మరాజు పెద్దలు ఎవరైతే ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి ఉన్నారో వాళ్ళు వానప్రస్థాశ్రమానికి వీళ్ళ వీళ్ళకి ధర్మరాజుకి ఎనభై ఆరు ఏళ్ళు వచ్చే సమయానికి ధృతరాష్ట్ర వయసు మీరు ఊహించుకోండి, కుంతి గాంధారి వయసు ఊహించుకోండి, వాళ్ళు అప్పుడు వెళ్ళారు వానప్రస్థాశ్రమం. సో అలా జరుగుతూ ఉంటుంది. మనం దాని గురించి పట్టించుకోక్కర్లేదు. కానీ ఆశ్రమాలు సాధ్యం, చెయ్యాలనుకుంటే సాధ్యం. అది అది మొదటి నుంచి పిల్లల్లో చెప్తూ ఇది ఆశ్రమాలు ఇలా ఉండాలి ఇలా ఉండాలని ఒక పద్ధతి నేర్పించి ఆ పద్ధతిలో వెళ్తే అసలు సుభిక్షంగా ఉంటుంది దేశం అంతా. అది లేకనే కదా ఈ బాధలన్నీ. సరే, మేము నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
క్వశ్చన్ నెంబర్ టెన్, ఇది క్వశ్చన్ నెంబర్ నైన్కి లింక్ అయి ఉందండి. నాలుగు వర్ణముల వాళ్ళు బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు, వైశ్యులు, ఈ నలుగురికి ఒకే వేదం ఎలా ఉపయోగపడగలదు? వాళ్ళకున్న సమయ సమయము లేదా వాళ్ళ యొక్క జ్ఞానం లెవెల్ వేరు కాబట్టి ఈ నలుగురికి ఒకే వేదం ఎలా ఉపయోగపడగలదు మోక్షానికి కానీ లేదా ఐహిక సుఖాలకైనా? ఇక చతురాశ్రములు, నాలుగు ఆశ్రమంలో బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసము, ఈ నాలుగు మనం ఆచరించకుండా వేదాన్ని ఎలా ఆచరించగలం ఇప్పుడున్న పరిస్థితుల్లో? వేదం రాసేటప్పుడు కానీ వేదం తెలిసినప్పుడు కానీ ఈ నాలుగు ఆశ్రమాల్లో మనుషులు జీవించేవారు. ఇప్పుడు ఆ నాలుగు ఆశ్రమాలు లేవు మోడర్న్ ఏజ్లో. సో అటువంటప్పుడు దీన్ని ఎలా అనుసంధానించి అనుసంధానించగలం చెప్పగలరు దయచేసి?
వేదము నాలుగు వర్ణాల వాళ్ళకే కాదండి, జీవ జంతుజాలాలన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది.
చెట్లకి ఉపయోగపడుతుంది, భూమికి ఉపయోగపడుతుంది, ప్రపంచంలో ఉన్న ఇంకొక భూములు కూడా ఉపయోగపడుతుంది, సూర్యుడికి ఉపయోగపడుతుంది వేదం. అది వేదం సర్వ మానవాళికి, ఈ ప్రపంచంలో ఉన్న అన్నిటికీ ఉపయోగపడుతుంది వేదం. మీరు అలా వేదాన్ని అలా తీసుకోవాలి. అలా తీసుకోకుండా వేదం ఎవరికో ఉపయోగపడుతుంది అని అనుకోవడము అది తప్పు. ఇది వేదము బ్రాహ్మణులకు ఉపయోగపడుతుంది కాదు, బ్రాహ్మణులు వేదానికి ఉపయోగపడాలి. బ్రాహ్మణులు వేదానికి ఉపయోగపడాలి, వేదం బ్రాహ్మణులకే కాదు. అలానే క్షత్రియులు వేదానికి ఉపయోగపడాలి, వైశ్యులు వేదానికి ఉపయోగపడాలి, శూద్రులు వేదానికి ఉపయోగపడాలి, జంతువులు వేదానికి ఉపయోగపడాలి. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ బ్రాహ్మణుడు వేదాల్ని వ్యాప్తి చేయాలి, వే వేదం గురించి ప్ర అందరికీ ప్రవచించు ఉండాలన్నమాట. వేదమే ప్రవచించాలి, ఇంకేది చేయకూడదు. సో అది బ్రాహ్మణుడు చేయాల్సిన పని. క్షత్రియుడు అదే పని చేస్తూ క్షత్రియుడు రాజ్యపాలన చేయాలి. బ్రాహ్మణులకి తక్కువ పని, మరి క్షత్రియులకి ఎక్కువ పని అంటే కాదు. బ్రాహ్మణులకి ఎక్కువ పని ఉంది, క్షత్రియులకి రాజ్యపాలన ఉంటుంది. వేదాన్ని ప్రవచించడం అంటే వే విద్వత్ సభ పెట్టాలి, పెట్టి అందులో వేదం గురించి చర్చ చేయాలి. అదే బ్రాహ్మణులైతే వేదాన్ని ప్రచారం చేసి విద్యార్థులకు వేదం నేర్పిస్తూ యజ్ఞ యాగాదులు చేస్తూ ఉండాలి. ఇవన్నీ వాళ్ళ పని. సో అలా చేసే వాళ్ళనే మనం బ్రాహ్మణుల కింద తీసుకోవాలి తప్పితే ఏమీ చేయకుండా గుండ్రాయిలా కూర్చున్నవాడిని బ్రాహ్మణుడు, లేకపోతే మా వంశం ఇది కాబట్టి మేము బ్రాహ్మణులు అనేవాళ్ళని బ్రాహ్మణులుగా మీరు ఒప్పుకుంటే అది మీ తప్పు అవుతుంది. అలా ఒప్పుకోకూడదు. ఎలా బ్రాహ్మణుడు అయ్యావా నువ్వు? ఎన్ని యజ్ఞాలు ఎన్ని యాగాదులు చేశావు? మనుధర్మశాస్త్రంలో ఉంది కదా స్పష్టంగా బ్రాహ్మణుడు ఏం చేయాలో వేదంలో ఉంది, మనుధర్మశాస్త్రంలో ఈ క్లియర్గా చెప్పాడు ఆయన. ఆరు కార్యక్రమాలు ఉన్నాయి బ్రాహ్మణుడికి. వేదం చదవటము, చదివించటం, యజ్ఞం చేయటము, చేయించటం, దానం పుచ్చుకోవటం, దానం ఇవ్వటం. ఈ ఆరు చేసేవాడిని బ్రాహ్మణుడు అంటారు. ఈ ఆరు చేయకుండా నేనేదో IT ఉద్యోగం చేస్తున్నాను, నేను యజ్ఞోపవీతం వేసుకున్నాను, ఎప్పుడో ఒకప్పుడు గోచి కట్టుకొని టెంపుల్లోకి వెళ్ళి నాలుగు మంత్రాలు చదువుతాను, వీడు బ్రాహ్మణుడు కాదు. ఇలాంటి వాడు కాదు. బ్రాహ్మణుడు అంటే ఈ ఆరు చేసేవాడు. ఎవరన్నా వచ్చినా రాకపోయినా తన యజ్ఞం తను చేసుకునేవాడు. ఎవరన్నా వచ్చి రాకపోయినా యాగం చేసేవాడు, యాగాని కోసం అందరినీ కూడగట్టేవాడు. అలా చేసేవాడిని బ్రాహ్మణుడు అన్నారు. కానీ అవి లేకుండా ఎట్లా? వేదాన్ని బోధిస్తూ ఉండాలి, వేదం నేర్చుకుంటూ ఉండాలి. వేదం అయిపోయేది కాదు కదా, నేర్చుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ చేసేవాడు. సో there four మనము మాట్లాడవలసింది ఏంటంటే వీడికి ఉపయోగపడుతుంది వాడికి ఉపయోగపడుతుంది కాదు, సర్వమానవాళికి, సర్వ జీవజాలానికి, సర్వానికి ఉపయోగపడేది వేదం. సూర్యుడికి కూడా ఉపయోగపడేది వేదం. ఎలా? సూర్యుడు అప్పుడప్పుడు ప్రకోపాలు వస్తుంటాయి, మీకు న్యూస్లో చదువుతూ ఉంటారు. వాటిని ఇక్కడ యజ్ఞం చేసి మనం తగ్గించవచ్చు. ఎస్, మీకు ఈ విషయం తెలవాలి. ఇప్పుడు నాస్తికులు పెద్ద నవ్వుతూ ఉంటారు, కొంతమంది మనవాళ్ళు కూడా నవ్వుతూ ఉంటారు. ఎలా చేస్తారండి ఇక్కడ ఇక్కడ యజ్ఞం చేసి అక్కడ ఎట్లా తగ్గిస్తారు అంటే వీళ్ళు ఏమనుకుంటారు, యజ్ఞం అంటే చిన్న ముంతలో కళ్ళు తాగేటం అనుకుంటారు వాళ్ళు.
యజ్ఞం అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. సో యజ్ఞం అంటే ఏంటి? ఒక కళ్ళు ముంత తాగేస్తే అయిపోయింది, ఏదో నాలుగు కట్టె ముక్కలు తగలాడతారు, అదే యజ్ఞం అనుకుంటారు. అంత మూర్ఖులు అనమాట, పరమ పాషాండులు వాళ్ళు. సో వాళ్ళకి తెలియదు, మీరు తెలుసుకోండి. ఎస్, ఇప్పుడు రీసెంట్గా సైంటిస్టులు మాట్లాడేది ఏంటంటే, జీవము భూమి మీద ఈ అట్మాస్ఫియర్లోనే కాకుండా స్పేస్లో కూడా ఉండగలుగుతుంది. ఎస్, అలానే there are charged particles everywhere in the space. So ఇప్పుడు మనం చేసే యజ్ఞం ఎలా ఉంటుందంటే ఆ చార్జ్ పార్టికల్ని కదిలించి అది సూర్యుడిలోని ప్రకంపనాల్ని కదిలిస్తుంది. దానికి వేద మంత్రాలున్నాయి, పద్ధతి ఉంది దాన్ని చేసే పద్ధతి. ఎస్, దానికి చాలా నిష్టగా ఉండి దాన్ని ఒక పద్ధతిలో చేయాలి. చేయగలిగితే చేయగలిగే వాళ్ళు ఉన్నారు మన దేశంలో, ఇంకా మనం చేయగలుగుతాం. సో అలాంటి ప్రకోపాలని మనము శాంతపరచవచ్చు. అయితే మీరు రష్యా యుక్రెయిన్ మధ్యలో యుద్ధం ఆపండి, దేనికి దేనికి మోకాలికి బట్టతలకి ముడిపెట్టేటువంటి ఎవ్వడేం చేయలేడు దాన్ని. అది వేరు, ఇది వేరు. ఇది ప్రకృతి గురించి మాట్లాడుతున్నాను నేను. మానవుల్లో ఉన్న కల్మషం పోవాలంటే అది మెల్లగా పోగొడతాం, ఎట్లన్నా వేద మంత్రాల ద్వారా మనం చెప్పి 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 మా పోగొడతాం. కానీ ప్రకృతి ఎప్పుడూ కూడా వేదానికి వేదం పాటిస్తుంది. య ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసాతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ప్రశిషం ప్రకృష్టమైన శిష్యరికం చేసేది ప్రకృతి. ఎవరికి? పరమాత్మ. సో దేవతలందరూ ఉంటారు. ఆ దేవతలందరూ కూడా పరమాత్మకి ప్రకృ ప్రకృష్టంగా శిష్యరికం చేస్తారు. అంటే ఆయన చెప్పింది చెప్పినట్టుగా పాటిస్తారు. ఎస్, హైడ్రోజన్ వాటర్ ఈ టెంపరేచర్ ఈ ప్రెషర్ దగ్గర ఇక్కడ కలవాలి అంటే అదే టెంపరేచర్ అదే ప్రెషర్ దగ్గర కలవటం ప్రకృష్టంగా శిష్యరికం చేయటం. మనమన్నా తప్పుతామేమో కానీ అవి తప్పవు, దేవతలు తప్పవు. కాబట్టి ఆ దేవతలకి మనం ఇన్ఫర్మేషన్ వేదం నుంచి ఇవ్వాలి, ఇది సాధ్యం. సో అందుకని సర్వమానవాళికి ఉపయోగపడుతుంది వేదము, వీడికి ఉపయోగపడుతుంది వాడికి ఉపయోగపడుతుంది వీడికి, ఇది తప్పు మాట. మీ నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
క్వశ్చన్ నెంబర్ లెవెన్, వేదమంత్రములు పరమాత్మ ఇచ్చినవా? ఒకవేళ పరమాత్మ ఇస్తే దేహం లేని సర్వాంతర్యామి అయిన పరమాత్మ భాష ఎలా ఉపయోగించారు? ఋషుల మనసులో కలిగిన భావన్నే మనం పరమాత్మ ఇచ్చిన విధంగా తీసుకుంటే పురాణాలు స్తోత్రాలు కూడా కొంతమంది ఋషులు రాసిన ఉన్నాయి. సో అవి పరమాత్మ ఇచ్చినట్టుగా ఎందుకు అనుకోకూడదు?
సో వేదం పరమాత్మనే ఇచ్చాడా, ఋషుల మనసుల్లో ఇచ్చాడు అనుకుందాం. అప్పుడు పురాణాలు అవి కూడా ఋషుల మనసులో ఇచ్చి ఉండొచ్చు కదా, అవి వేదం ఎందుకు అనుకోకూడదు? నిజం. అయితే వేదములో పరమాత్మ నేను ఈ వేదాన్ని నేను ఇచ్చాను అని చెప్పుకున్నాడు.
అది ఇచ్చాను అని చెప్పుకున్న తర్వాత పురాణాలు నేను ఇచ్చాను అని చెప్పడు. నాలుగు వేదాల్లోనూ చెప్పింది ఒకటే మాట, నేను రుక్ యజుస్ సామాలు నేను ఇచ్చాను. సో మరి అథర్వం ఇవ్వలేదంటే రుక్కు యజుస్ సామాలు అనేవి రుక్కులు యజస్సులు సామాలు, ఋగ్వేదము యజుర్వేదము సామవేదం కాదు. సో ఈ మూడు ఆయన ఇచ్చాడు. ఆ మూడే నాలుగు వేదాలుగా ఉన్నాయన్నమాట. సో నాలుగు వేదాల్లోనూ ఈ మూడు ఉంటాయి కాబట్టి రుక్ యజస్ సామాలు ఉంటాయి కాబట్టి అవి మనము త్రయీ విద్య అని కూడా చెప్తూ ఉంటాం. సో ఇలా ఇది పరమాత్మ ఇచ్చింది, అందులో వేదంలో స్పష్టంగా ఉంది. సో మనము దీన్ని మనము అపార్థం చేసుకోకూడదు. పురాణాలకి ఋషులు ఋషులు మనసులో మెదిలినవి అన్ని కథలు, అవన్నీ రాసి ఉంటారు. అవి అది ఋషి నేను రాశాను కూడా చెప్తూ ఉంటారు. వేద మంత్రానికి ఋషి పేరు ఎప్పుడు తండ్రి, ఎవరైతే మంత్ర ద్రష్ట ఉంటాడో అతని పేరు ఉంది. అతనేమి దానికి ఎక్స్ప్లెనేషన్ రాయడు. మిగతా వాళ్ళు రాసుకున్నారు. శతపథ బ్రాహ్మణం, గోపథ బ్రాహ్మణం, ఈ బ్రాహ్మణాలో రాసుకున్నారు, అరణ్యకాలో రాసుకున్నారు, ఉపనిషత్తుల్లో రాసుకున్నారు. అవన్నీ మానవ రచిత. వాళ్ళకు భ్రమ కలిగిందంటే దానిలో భ్రమ ఉంటుంది, వేద మంత్రంలో భ్రమ ఉండదు. అందుకని వేదమే మనకి అందరికీ పరమ ప్రమాణము. వేదం తప్పితే ఇంకో ప్రమాణం లేదు. వేదానికి వేదమే ప్రమాణం, మళ్ళీ ఇంకొకటి కాదు. వేదానికి పురాణం కాదు, వేదానికి భగవద్గీత కాదు, వేద వేదానికి రామాయణం కాదు, భారతం కాదు. వేదానికి వేదమే ప్రమాణం. మిగతా వాళ్ళు ఏదైనా చెప్తే కనుక అది వేదంలో ఉందా లేదా వెరిఫై చేసుకొని ఎస్ వాళ్ళు చెప్పింది సత్యము అని చెప్పచ్చు. సో ఇది విశేషం అన్నమాట. కాబట్టి పరమాత్మ ఏ భాషలో ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు అంటే ఇది తెలుసుకోండి. పరమాత్మ యొక్క జ్ఞానాన్ని నలుగురు ఎలిజిబుల్ ఋషులకి సృష్టి ఆరంభంలో ఆయన తెలియజేశాడు. ఎలా తెలియజేశాడు? వాళ్ళ బుద్ధుల్లో తెలియజేశాడు, వాళ్ళ మనసుల్లో తెలియజేశాడు. తెలియజేసినప్పుడు ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క వేదం ఇచ్చాడు. అగ్నికి ఋగ్వేదము, వాయువుకి యజుర్వేదము, ఆదిత్యుడికి సామవేదము, అంగిరసుడికి అథర్వవేదము, ఇవి ఇచ్చాడు. ఈ నలుగురు ఋషులకి ఇచ్చి అది అక్కడి నుంచి ప్రాపగేట్ అవ్వడం మొదలుపెట్టి. సో ఈ నలుగురు ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళు దాన్ని ప్రాపగేట్ చేశారు. ఎవరైతే తీసుకున్నా తీసుకున్నారు. ఈ నాలుగు వేదాలు చదివిన వాడిని బ్రహ్మ అంటారు. ఆ బ్రహ్మ అని ఆయన ఈ నలుగురు దగ్గర తేరి నేర్చుకున్నాడు. నేర్చుకోవడమే కాదు, ఆయన పెద్దనాన్నకు కూడా ఆయన చెప్పాడు వేదం. సో ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. కాబట్టి మనము వేదము ఋషులకి నలుగురికి పరమాత్మ ఇచ్చాడని అందరూ సాక్ష్యం ఇచ్చారు. వ్యాసుడు సాక్ష్యం ఇచ్చాడు, మనువు సాక్ష్యం ఇచ్చాడు, శంకరాచార్యుడు సాక్ష్యం ఇచ్చాడు. సో ఇంతమంది సాక్ష్యాలు ఇచ్చారు. ఇచ్చి వేదానికి వేదంలోనే సాక్ష్యం నేను ఇస్తున్నాను ఇది.
సో అందుకని మనము ఇంకా దానిలో డిస్ప్యూట్ ఉండదు. అదే ఆయన పురాణాలు నేను ఇస్తున్నానంటే, లేదండి అగ్ని పురాణంలో ఉంది, ఆయన రాశాడు, పరమాత్మనే అగ్ని పురాణం బ్రహ్మనే ఇచ్చాడు అని. ఇప్పుడు ఈ నాలుగు వేదాలు ఇచ్చిన వాడు కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ అవి ఇస్తాడా? ఇదే సంపూర్ణమైన నాలెడ్జ్ అన్న తర్వాత ఇంకోటి ఇవ్వడా? లేదండి, మానవులకి నాలుగు వేదాలు చదవడం కష్టమైన రోజుల్లో అప్పుడు పురాణాలు ఇచ్చాడండి. తప్పండి. అంటే పరమాత్మకి జ్ఞానం తక్కువైందా? ఆయనకి తెలియదా మానవులు సరిపోతుందా లేదా అని? మనం కృషి చేయక, మనకి చేత కాక, మనము చదవలేక, చదవకుండా ఆరాంసే కూర్చొని పొట్ట నింపుకుంటూ సొట్టె కబుర్లు చెప్పుకునే వాళ్ళందరూ ఇవి చెప్తారు, పురాణాలు వేదాలు. పురాణాలు కూడా భగవంతుడు కన్ఫ్యూజ్ అయిస్తాడు. కన్ఫ్యూజ్ ఎందుకు అవుతాడండి ఆయన? ఆయన సంపూర్ణ జ్ఞాని, త్రికాలజ్ఞుడు. అలాంటి వాడు ఇచ్చే మొదటే ఇచ్చేస్తాడు. కొంతమంది చెప్తున్నారు పురాణాలు వేదాల కంటే ముందర సొట్ట కబుర్లు చెప్పొద్దండి, అసహ్యంగా ఉంటుంది అవన్నీ. సో ఇది విశేషం. మీ ఇంకో ప్రశ్న.
క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఇది related to question number eleven. So ఉపనిషత్తులు వేదంలో భాగంగా చెప్తారు. మరి ఇవి గురు శిష్య సంవాద సంవాదములు కదా. అటువంటప్పుడు ఈ ఉపనిషత్తులో సారం భగవంతుడు ఇచ్చింది ఎలా అయింది?
అవునండి, ఉపనిషత్తులు వేదంలో భాగం కాదండి. ఏమైందంటే యజుర్వేదం నలభై అధ్యాయంలో ఉన్న మంత్రాలను తీసుకొని ఒక ఉపనిషత్తు కింద తయారు చేశారు. సో అది చూసి మిగతావి కూడా ఉపనిషత్తులు వేదంలో భాగాలని చెప్పడం మొదలుపెట్టారు. మీరు అన్నట్టు అవి గురు శిష్యుల సంవాదాలు అవ్వచ్చు, లేకపోతే ఇద్దరు గురువుల మధ్యలో సంభాషణ అవ్వచ్చు, లేకపోతే అనేక మంది గురువుల మధ్యలో సంభాషణ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో అలాంటి వాటన్నిటినీ ఉపనిషత్తులు కాను దర్శనాలు కాను వాటికి ఉన్న వచ్చినాయి, అంతేకాని అవి వేదాలు కావు. వేదాలు అనేవి పరమాత్మ ఇచ్చింది. సో ఆ వేదాలే అన్నిటికీ పరమ ప్రమాణము. అవి మనం తీసుకోకుండా ఉపనిషత్తుల్ని వేదాలుగా తీసుకుంటే అది తప్పు అవుతుంది. సో మనం అలా తీసుకోవడానికి వీలు లేదు. అందుకని వేదం వేరు, ఉపనిషత్తులు వేరు. ఇందాక పదో ప్రశ్నకి మీ ఇందాక పదకొండో ప్రశ్నకి సమాధానం ఇచ్చాను, అదే.